నమస్తే, welcome to Aadhan. ఆంధ్రప్రదేశ్లో ఒక ఆసక్తికరమైనటువంటి అంశం, ఒక ఆసక్తికరమైనటువంటి సీటు గురించి ఇప్పుడు నేను ఈ వీడియో వేదికగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. సహజంగా జగన్మోహన్ రెడ్డిని ఆయన అభిమానులు కానీ ఆయన పార్టీ నేతలు కానీ మావాడు సింగిల్ సింహం, సింగిల్గా వస్తాడు, సింగిల్ లిస్టు రిలీజ్ చేస్తాడని చెప్పేసి పెద్ద పెద్ద ఎత్తున ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు కదా. సో ఆ ఎలివేషన్లకు సంబంధించిందే ఈ యొక్క కార్యక్రమం కూడా, ఈ యొక్క వీడియో కూడా. అదేంటంటే ఏకమొత్తంగా ఒకే ఒక్క లిస్టుతోటి అందరి మబ్బులు విడగొడతాడని చెప్పేసి ఆయన అభిమానుల నాయకులు ఎలివేషన్స్ ఇచ్చినటువంటి రీతిలోనే Jaganmohan Reddy single list release చేశాడు తన అభ్యర్థులకు సంబంధించి. 175కు 175 స్థానాలు ఇచ్చినా సరే 25 పార్లమెంట్లకి 24 మాత్రమే ఇచ్చి ఒకటి పెండింగ్ పెట్టాడు. ఆ స్థానంలో ప్రత్యర్థి పార్టీ నుంచి ఎవరు వస్తారు అని తెలుసుకున్న తర్వాత దాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. అదే ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరంగా మారినటువంటి Anakapalli Parliament నియోజకవర్గం గురించి, పార్లమెంటు స్థానం గురించి. ఇప్పుడు దీనికి సంబంధించి మరొక ముఖ్యమైన అంశం ఏం తెలుస్తోందంటే, జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆలోచించి, ఎంతో మదనపడి, ఎంతో టెన్షన్లు పడి ఎట్టకేలకు అభ్యర్థిని ప్రకటించినటువంటి ఈ Anakapalli స్థానంలో కూడా ఆ అభ్యర్థి 4 కాలాల పాటు ఎన్నికల వరకు నిలిచేటటువంటి అవకాశం, ఆస్కారం కనిపించటం లేదట. ఇక్కడ కూడా మార్పు అనివార్యమయ్యేటటువంటి ఆస్కారం కనిపిస్తోందట. ఇది అసలు పాయింట్ అనమాట. ఏంటి, ఏరి కోరి పెట్టినటువంటి అభ్యర్థి ఏకంగా డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి శాసనసభ్యుడిని కాస్త పార్లమెంటుకు పంపించేటటువంటి ప్రయత్నం చేశాడు కదా. ఎన్నో వడపోతల తర్వాత బూడి ముత్యాలనాయుడిని తీసుకొచ్చి Anakapalli Parliament స్థానానికి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాడు కదా. అయినా ఏమొచ్చింది, ఏం జరిగిపోయిందని చెప్పేసి మీరంతా ఫీల్ అవుతున్నారా, ఆలోచనలు పడ్డారా? అయితే దానికి కారణం కూడా నేనే చెప్తాను. సో ఏరికోరి జగన్మోహన్ రెడ్డి బూడి ముత్యాల నాయుడు, ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడిని అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టారు. ఈయన పేరు కూడా చాలామందికి తెలిసి ఉండదు, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా సరే. ఈయన ఏ శాఖ నిర్వహిస్తున్నాడో కూడా చాలామందికి తెలిసేటటువంటి అవకాశం కూడా లేదట. అంతా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. సరే, వైసీపీలో సహజమే, ఆయన పెద్ద తెలిసినటువంటి వ్యక్తి కాదు. ఈయన మాడుగుల నుంచి, మాడుగుల అసెంబ్లీ స్థానం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఈయన్ని ఫస్ట్ మాడుగుల స్థానానికే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి Anakapalli Parliament స్థానానికి ఎప్పుడైతే సీఎం రమేష్ని ప్రకటించారో మరి ఆయన్ని కూటమి తరపు నుంచి గట్టిగా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఆయన స్వస్థలం కడప జిల్లానే కాబట్టి ఆయన్ని ఖచ్చితంగా ఓడించి తీరాలి. పైగా వాళ్ళకి వీళ్ళకి మధ్య సిద్ధాంతపరమైన వైరుధ్యాలు, ఇక cm ramesh కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒంటి కాలు మీద లేవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకున్నటువంటి వ్యతిరేకత ఎప్పుడు బాహాటంగానే వెళ్ళగక్కటం, ఈ అన్ని అంశాలు కలబోసి ఎలాగైనా సరే సీఎం రమేష్ని ఓడించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడైతే సీఎం రమేష్ని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారో వెంటనే బూడి ముత్యాల నాయుడిని మాడుగుల స్థానం కాదు నువ్వు Anakapalli పార్లమెంటుకి వెళ్ళిపో అని చెప్పేసి Anakapalli పార్లమెంటుకి పంపించేసి ఇప్పుడు Anakapalli పార్లమెంట్లో బూడి ముత్యాల నాయుడికి అక్కడ ఆయన్ని రంగప్రవేశం చేసిన తర్వాత ఖాళీ అయినటువంటి మాడుగుల స్థానానికి erli anuradhaa, ఆయన కూతురు Erli అనురాధను అక్కడ అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. ఇక్కడ వరకు అంత క్లియర్గానే ఉంది కదా. సో కూతురు మాడుగులకి, తండ్రి ఏకంగా Anakapalli పార్లమెంట్కి ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు కదా, ఢీ అంటే ఢీ అన్నట్టుగా ఫైట్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అందరూ భావించారు. వైసీపీ కార్యకర్తలు, నాయకులు, నాయకత్వ గణం కూడా అదే అనుకుంది. ఆ సమయంలోనే, ఆ సందర్భంలోనే ఇంకొక వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అతనే ఇతను. ఈయన ఎవరనుకుంటున్నారా? సదరు బూడి ముత్యాల నాయుడి కొడుకు. ఈవిడ కూతురైతే ఈయన కొడుకు రఘు. రవి అని రఘు అని రెండు పేర్లతో పిలుస్తున్నారు. మరి ఆ పూర్తి పేరంటో నాకు కూడా కొంచెం క్లారిటీ లేదు, కొంత ఇందులో కన్ఫ్యూజన్ కూడా ఉంది. సో మొత్తానికి ఈయన బూడి ముత్యాల నాయుడు కొడుకు, మొదటి భార్య కుమారుడు, ఈవిడ రెండో భార్య కూతురు. ఈ నేపథ్యంలోనే వారసత్వంగా నాకు దక్కాల్సిందంతా నా చెల్లికి కట్టబెడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను కష్టపడి పనిచేసినా సరే నాకు దక్కనవ్వట్లేదు. గతంలో కూడా నేను జెడ్పీటీసీ మెంబర్గా నామినేషన్ వేసినా సరే నన్ను కాదని చెప్పేసి నా సోదరికే ఆ యొక్క స్థానాన్ని బలవంతంగా నా చేత నామినేషన్ విత్డ్రా చేయించి కట్టబెట్టారు. పోనీ దాన్ని వదిలేసుకున్నా సరే ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఆశించినా సరే ఎమ్మెల్యే టికెట్ విషయంలో కూడా నన్ను కాదని మళ్ళీ నా సోదరికే ఇచ్చారు. మా నాన్న ఎంతో కష్టపడి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, పోనీ ఆయన పార్లమెంట్కి వెళ్ళాడు కదా అనుకుంటే ఆ సీట్ అన్న నాకు దక్కుతుంది అనుకుంటే నన్ను కాదని చెప్పేసి మళ్ళీ నా సోదరికి ఇచ్చారు కాబట్టి నేను అసంతృప్తితో ఉన్నాను అని చెప్పేసి ఇతను తిరుగుబాటు బావుట ఎగరవేశాడట. నేను అవసరమైతే స్వతంత్ర అభ్యర్థిగా అయినా సరే పోటీ చేస్తాను, పోటీ చేసి తీరతానని చెప్పేసి సదరు బూడి ముత్యాల నాయుడు కొడుకు అక్కడ నియోజకవర్గంలో బైక్ ర్యాలీలు చేయటం, ప్రచార కార్యక్రమాలు నిర్వహించటం, వాళ్ళని కాదు నా కుటుంబంలో వాళ్ళని కాదు నన్ను మీరు గెలిపించాలి, నేను దిగుతా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం కూడా మాడుగుల్లో మొదలుపెట్టాడు. అసలు ఇక్కడ టెన్షన్ పట్టుకుందట బూడి ముత్యాల నాయుడికి. ఒక పక్క కూతురు భవిష్యత్తు, మరో పక్క కొడుకు తలనొప్పి, ఇంకో పక్క ఐప్యాక్ టీం కూడా అసలు వీళ్ళ కుటుంబ టెన్షన్ల మధ్య బూడి ముత్యాల నాయుడు సతమతమైపోతున్నాడు. వీళ్ళ మీద అంత పెద్ద సానుకూలత ఏమీ లేదు. దాంతోపాటుగా Anakapalli parliament స్థానానికి పోటీ చేయగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు, స్థాయి అసలు అతనికి లేనే లేవు. కాబట్టి అక్కడ మనం వేరే ఆలోచన చేస్తే బాగుంటుంది, వేరే విధంగా ప్రొసీడ్ అయితే బాగుంటుంది, వేరే అభ్యర్థిని తీసుకొస్తే బాగుంటుంది. ఎవరో విజయ్ కుమార్ ఏదో పేరు వినిపిస్తోంది మొత్తానికి. సో వాళ్ళనైనా అవసరమైతే రంగప్రవేశం చేపిద్దాము అనేటటువంటి ఆలోచన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఐప్యాక్ టీం కూడా కల్పించిందట. ఒక పక్క కొడుకు, మరో పక్క కూతురు యొక్క పంచాయతీతోనే బూడి ముత్యాల నాయుడు సతమతమైపోతూ ఉంటే, ఇంకో పక్క ఐప్యాక్ టీం కూడా అసలు Anakapalli స్థానానికి ఇతను కరెక్ట్ కాదని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడంతో ఇప్పుడు ఆ యొక్క పరిస్థితి అంటే డైలమా అనేటటువంటి పరిస్థితి అయితే నెలకొందట.
దీంతో పాటుగా Anakapalli స్థానంలో cm ramesh దూసుకుపోతుంటే ఒక పక్క అక్కడ అగ్రెసివ్గా ప్రచారం చేస్తుంటే ఆయన టీం కూడా రంగంలోకి దిగి ఎక్కడెక్కడ ఏ నాయకుడితోటి మనకి ఇంకా సయోధ్య లేదు, ఎక్కడెక్కడ ఎవరిని కలుపుకుపోవాలి, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కూటమిలో లోకలోకలు ఉన్నాయి, వాటిన్నింటిని ఏ విధంగా కవర్ చేసుకోవాలని చెప్పేసి నిరంతరం ప్రయత్నిస్తూ ఒక పక్క టీడీపీ క్యాడర్తో, మరో పక్క జనసేన క్యాడర్తో, ఇంకో పక్క తన సొంతమైనటువంటి బీజేపీ క్యాడర్తో కూడా కలిసిమెలిసి మమేకమైపోతూ ఆయన మొత్తానికి తన ప్రచారాన్ని మొదలుపెట్టుకొని తన రంగంలోకి తాను దిగిపోయి మొత్తానికి అక్కడ అనకాపల్లిలో పూర్తిగా మకాం వేసి తిష్ట వేసి ప్రచారంలో దూసుకుపోతుంటే ఇంకో పక్క budi mutyala naidu మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో అసలు ప్రచారమే మొదలుపెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుందట. సో ఈ తలనొప్పుల మధ్య ఒక పక్క ఇంటి పోరు, మరో పక్క ఐప్యాక్ టీం రిపోర్ట్లు, వీటన్నిటి మధ్య budi mutyala naidu కూడా ఎక్కడో పోతే పోయిందిలే, ఈ సీటు పోతే పోయిందిలే, నన్ను పక్కన పెడితే పక్కన పెట్టారులే అని చెప్పేసి ఆయన కూడా హ్యాండ్సప్ అంటూ చేతులు ఎత్తేసిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి అయితే గ్రౌండ్ నుంచి రిపోర్ట్ అవుతుంది. ఇక ఈ అంశాలన్నింటిలో కొసమెరుపోయినటువంటి అంశం ఏంటయ్యా అంటే సదరు budi mutyala naidu కుమారుడు ఎప్పుడో 2023లోనే జూలై 4, 2023లోనే చంద్రబాబు నాయుడిని కలిశాడు. అంటే ఈ లొకలొకలనేవి ఇప్పుడివి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి డిప్యూటీ సీఎం కొడుకొచ్చి మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష పార్టీ అధినేతను కలవడం అంటే మామూలు విషయం కాదు. ఇదిగో చూసారా, దర్జాగా చంద్రబాబు నాయుడు దా ఫోటో దిగుదా అని చెప్పేసి మీద చేస్తే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి ఈ వ్యక్తి సంతోషంగా ఫోటో కూడా దిగాడు. అంటే పార్టీ మారటానికి కానీ అవకాశం దొరికితే తన తండ్రి మీద తిరుగుబాటు బావుట, వైసీపీ మీద తిరుగుబాటు బావుట ఎగరవేయటానికి కానీ అతను ఎప్పుడో సిద్ధంగా ఉన్నాడనేటటువంటి అంశం కూడా చాలా క్లియర్గా తెలుస్తోంది. సో ఈ తలనొప్పుల మధ్య మొత్తానికి ఆయన సీట్ అయితే, budi mutyala naidu సీట్ అయితే ఈసారి గల్లంత అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆయన్ని మ్యాక్సిమం బరిలో ఉంచకపోవచ్చు, ఒకవేళ ఉంచినా సరే గెలవటం కష్టమే అనేటటువంటి భావన అయితే ప్రజల్లో బలంగా వ్యక్తమవుతుంది ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో. సో మరి ఇలాంటి ఆసక్తికరమైన పరిణామం 25 సీట్లలో 24 సీట్లు మాత్రం ప్రకటించి అనకాపల్లిని మాత్రం పెండింగ్ పెట్టి ఏరుకోరి budi mutyala naidu తీసుకొచ్చి అక్కడ పెట్టి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన కూడా చివరి వరకు ఉండే పరిస్థితి లేదు అనేటటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, అసలు ఈ Anakapalli స్థానంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి గురించి మీ అంచనా ఏంటో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.